ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వ నమస్కారాలు. నేను తోల్కట్ట అభ్యర్థి సర్ సర్పంచ్ అభ్యర్థిగా మాట్లాడుతున్నాను. చాకలి మహేశ్వరి శ్రీశైలం. నాకు ఒకసారి ఉంగరాన్ని గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని తోల్కట్ట ప్రజలను కోరుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం నాకు ఒక మంచి అమూల్యమైన అవకాశాన్ని ఇచ్చింది. మీరందరూ తోల్కట్ట ప్రజలు నాకు ఒక అవకాశం ఇవ్వండి. ప్రజలందరూ మీ అమూల్యమైన ఓట్లను నాకు వేసి గెలిపివ్వాలని కోరుతున్నాను.
ముందుగా నా మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ నా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా గ్రామ పెద్దలకు, అవ్వలకు, తాతలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, నా తోటి యువకులకు, నా తోటి మిత్రులకు పేరు పేరున నా నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక అవకాశాన్ని నాకు ఇచ్చి ఆశీర్వదించాలని మీ అమూల్యమైన ఓటు ఒకటో నెంబర్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో అనేక సందర్భాల్లో చిన్ననాటి నుంచి నాకు ఒకటే కోరిక ఏంటంటే ప్రజల ప్రజల్లో ఉండి ప్రజా సంక్షేమం సంక్షేమం వైపు కానీ ప్రజల సేవ చేసే కార్యక్రమాలు గిట గతంలో గిట నేను చేసిన అవి ఇప్పుడు పబ్లిక్లో అంతగా తెలియవు. కాకపోతే నా వ్యక్తిగత కారణాల వల్ల కొద్దిగా దూరం అయిపోయినా అదృష్ట అదృష్టం బట్టి భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చిండు. మరి ఆ అవకాశం కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ స్టేట్లో గవర్నమెంట్ పొందింది, అధికారంలోకి వచ్చింది. ఈ అధికారం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజల్లోకి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకెళ్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన విలేజ్కి ఉన్నటువంటి డాంబర్ రోడ్ డాంబర్ రోడ్ కానీ ఎమ్మెల్యే గారి సహకారంతో పైన కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి వారి సహకారంతో అండదండలతోటి ఎన్నోసార్లు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అతి త్వరలో దాన్ని శాంక్షన్ చేయించి చేయించడం అనేది జరిగింది. ఇది వాస్తవం. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, గతంలో చేయని పనులు ఈ మధ్యలో కొన్ని పనులు మేము చాలా చేసినాం. వీధి లైట్లు అయితే నా సొంతం నా సొంత డబ్బులతో నేను చేసిన. ఎందుకు ఇంకేదో సాధించాలి ఇంకేదో సాధించాలనే ఉద్దేశం కాదు, నా ఇమేజ్ కోసం కాదు. సేవా భవన్ అనేది ఉన్నది నాకు వ్యక్తిగతంగా, నా వ్యక్తిగత జీవితంలో నేను చేసిన గిట అట్లాంటి ఎన్నో సందర్భాల్లో కొన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కటి చెప్పలేము, చెప్పుకుంటే చెప్పుకునే సందర్భం కాదు. ఎందుకంటే గతంలో గత సర్పంచ్ హయాంలో, సర్పంచ్ గారి హయాంలో హనుమాన్ టెంపుల్ నుంచి ఆఫీస్ వరకు సీసీ రోడ్ పనులు ల్యాబ్స్ అయిపోతాయి అంటే నా దగ్గరకు వచ్చి నన్ను అడిగి నాతోటి సహకారం నా సహకారంతో రోడ్ వేయించిండు.
అట్లాంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. అప్పుడు నేను ఏదో ఉద్ధరిస్తా, అది చేస్తా, నాకు ఏమైనా స్వార్థం ఆశించి నేను చేయలేదు. ఇది వాస్తవం. అది ల్యాప్స్ అయ్యే మూమెంట్లో ప్రజలకి నష్టం జరుగుతుంది, ఇది ఖచ్చితంగా చేయాలి అనే ఉద్దేశంతో.